మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. Revanth Reddy నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అనేటి నిరంతర ప్రక్రియ. దీని గురించి మాకు లిస్టులో పేరు రాలేదు, అలాగే మాకు ఈ పథకాలు వస్తాయో లేదో అని అర్హులైన ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని హుజురాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ అన్నారు. ఈరోజు ఆయన జమ్మికుంట ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆ ప్రజా ప్రతినిధి అయిన ఎమ్మెల్యే ఆ గ్రామ సభలలో అనవసరమైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాడని, ఆయన ప్రజా ప్రతినిధిగా ఏదైనా సందేహాలుంటే అధికారులను అడిగి నివృత్తి చేయాలి, అలాగే ప్రజలకు కూడా ఏదైనా సమస్యలు ఉంటే ప్రజా అధికారుల దృష్టికి తీసుకురావాలి తప్పించి అతనే ఆందోళన చేపట్టడం అనేది చాలా బాధాకరమైనవని ప్రణవ్ అన్నారు. అలాగే ఆ ఎమ్మెల్యే హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ గ్రామ సభలో పాల్గొన్నా కూడా ప్రజలే అతన్ని తరిమి కొడుతున్నారని, ఆయనే నన్ను ఎవరు నన్ను తరిమి కొట్టలేదు, నాపై ఏ దాడి జరగలేదని ఆయన ప్రెస్ మీట్ పెట్టడం విడ్డూరంగా ఉందని ప్రణవ్ అన్నారు. అలాగే రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం ప్రజలందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అన్ని గ్యారంటీలను అమలు చేస్తామని, ఇది నిరంతర ప్రక్రియని మంత్రులు పొన్నం ప్రభాకర్, అలాగే కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబుల సహకారం మనకు పూర్తిగా ఉందని, హుజురాబాద్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వొడితెల ప్రణవ్ అన్నాడు.
ఏ ఒక్క రోజైనా ఒక గ్రామ సభ పెట్టి ఈ పథకాలు, ఓ రేషన్ కార్డు ఇస్తాం, మీకు ఒక ఇల్లు ఇస్తాము అని చెప్పి ఎప్పుడైనా సభ పెట్టినరా? మరి నువ్వు మూడేళ్ళు ఎమ్మెల్సీలు ఉన్నావు, మరి ఎప్పుడైనా నువ్వు ఏ ఊర్లైనా మరి రేషన్ కార్డులు మంజూరు చేసినావా? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లైనా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇచ్చినావా అని నేను అడుగుతున్నా వాళ్ళు. మరి ఏ మొహం పెట్టుకొని నువ్వు గ్రామ సభల వీళ్ళకి వస్తాయా, ఇవి వీళ్ళకి రావా అనుకుంటా ఎందుకు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నావు? ఎందుకు రెచ్చగొడుతున్నావు? ప్రజలు బాగా తెలివిగలరు, వాళ్ళకి అన్ని చూస్తున్నారు. పదేళ్ళలో ఒక ఇల్లు ఇచ్చింది లేదు, రేషన్ కార్డు ఇచ్చింది లేదు. ఇప్పుడు మా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తామని, ఇల్లు ఇస్తామని, భూమి లేని వారికి ఇందిరమ్మ భరోసా కింద డబ్బులు ఇస్తారంటే ఎందుకు నీకు ఇక మీ ఊర్లో ఉనికి ఉండదు, దడ పుడుతుందా, భయం వేస్తుందా? అందుకే ఆధారం అవుతున్నావు, ఫ్రస్ట్రేషన్కి గురవుతున్నావు, నోటికి ఎంత వస్తుంత మాట్లాడుతున్నావు. ఒక సభలో కూర్చున్నప్పుడు నోరుకు హద్దు వరకు ఉండాలి. ఒక ఎమ్మెల్యే లాగా మాట్లాడుతున్నావా, ఒక వీధి రౌడీలా మాట్లాడుతున్నావా? నీ భాష కానీ నీ ప్రవర్తన కానీ సిగ్గుండాలని నేను అంటున్నా.
మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మాట్లాడుతున్నాడు. మేము వంద మంది ఉన్నాం, మీరెంత ఉన్నారు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు. మరి తక్కువ ఉన్నారని నువ్వే అంటున్నావు కదా, మరి వాళ్ళు ఉరికి చురికి చూర్ణించి ధర్మీరు. బిడ్డ చెప్తున్నా కౌశిక్ రెడ్డి, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఇక ఊరుకునేది లేదు. సంవత్సరం ఓపిక పట్టినాం, ఏదో పిచ్చోడు మాట్లాడుతుంటే చూద్దాంలే అనుకున్నాం. కానీ ఇప్పుడు చెప్తున్నా బిడ్డ, ఊర్లో నేను తిరగనీయం. నువ్వు ఎమ్మెల్యేగా ఒక సభ, ప్రభుత్వ సభ పెట్టినప్పుడు సూచనలు, సలహాలు మరి ఈ రకంగా ఉన్నాయి, వీళ్ళకి ఎప్పుడు వస్తుంది, మరి ఏంది పరిస్థితి, ఇట్లా చెయ్యండి, అట్లా ఏమన్నా నువ్వు గౌరవ ఎమ్మెల్యే ఉన్నావు కాబట్టి ఏమైనా సూచన సలహాలు తప్ప నోటికొచ్చినట్టు మాట్లాడి మా ప్రభుత్వంపై నిందలేద్దామనో ముఖ్యమంత్రి గారి పైన అభాండాలు, తిట్టుళ్ళు, ఆరోపణ చేస్తే హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఊరుకునేది లేదు. దాడి చేస్తాం, ముందే చెప్తున్నాం, మేము హెచ్చరిస్తున్నాం. ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల సంక్షేమం మాకు ఇంపార్టెంట్. ప్రతి ఒక్క పథకాలు, ఆరు గ్యారంటీలు వాళ్ళ ఇంటికి చేరేంత వరకు మేము కృషి చేస్తామని చెప్పి ప్రజలకు మరొక్కసారి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా చూసుకుంటే ఇన్ని అప్లికేషన్లు, ఇంతమంది వస్తున్నారు, న్యాయం ఎట్లా చేస్తారని అడుగుతున్నాడు. మరి నేను అడుగుతున్నా, మరి నా అప్లికేషన్ ఎందుకు వచ్చా నువ్వు ఆలోచించు. మరి గత పదేళ్ళ నువ్వు ఒక ఇల్లు కూడా చెప్పా, మరి ఒక రేషన్ కార్డు నువ్వు చెప్పా, మరి అందరూ చదవరా? అందరూ దరఖాస్తు పెట్టుకుంటారు, బరాబర్ పెట్టుకుంటారు. మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా పరిశీలించి అర్హులున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, బాధాప్తి ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీది. విడత ద్వారా నేను చెప్పిన మూడు వేల మొదటి విడతల మూడు వేల ఐదు వందల ఇల్లులు శాంక్షన్ అయినాయి. అది నిరంతర ప్రక్రియ, మళ్ళా రెండో విడత ఉంటుంది. సో అట్లా ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు అందేలాగా మా కాంగ్రెస్ పార్టీ కష్టపడుతుంది, పనిచేస్తుంది అని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ, అదేవిధంగా రేపటి నుంచి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు పథకాలు రేపటి అమలు మొదలెడతారు. దానికి ఆల్రెడీ మంత్రులు ఇప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. మండలాల ద్వారా ఎంపిక చేసుకొని స్టార్ట్ అవుట్ కార్యక్రమం రేపటి నుంచి మొదలవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రక్రియ కొనసాగుతుంటది. అందరూ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఓపికగా ఉండండి. ప్రతి ఒక్కళ్ళకి దరఖాస్తు పెట్టుకునే అవకాశం కూడా ఉంటది. సమస్యలని అధికారుల దగ్గర తీసుకపోతే, ఆఫీసర్ దగ్గర తీసుకపోతే మీ మీ సమస్యని పరిష్కరించడానికి వాళ్ళు ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. మేముంటాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు. కాబట్టి వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీ మన నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఊర్లో మీ వాడల ప్రజలు ఇట్లాంటి ఇబ్బందులు పడి అర్హులుండి వాళ్ళ పేరు లేకపోయినా మీరందరూ వాళ్ళ వాళ్ళ ఎంపీడీఓ కానివ్వండి, వార్డ్ ఆఫీస్ కానివ్వండి, కమిషనర్ గారి దగ్గర తీసుకుపోయి మళ్ళీ ఒకసారి లిస్టు వెరిఫై చేసి వాళ్ళకి సాయం చేయాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా నేను కోరడం జరుగుతుంది. అదే కాకుండా రానున్న రోజుల్లో ఏదైతే మా ఆరు గ్యారంటీలు నిన్న గత కొన్ని నెలల రైతు రుణమాఫీ గురించి కానివ్వండి, ఏదైతే అపోహలు ఉన్నాయో కొన్ని ఇంకా కొంతమంది కాలేదని ఏదైతే పథకాలు ఉన్నాయో అందే విధంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఆ అభ్యంతరాలు ఉన్నాయా, ఈ లిస్టులో ఎవరు ఉన్నారు మరి ఎవరు లేరు డీటెయిల్స్ తీసుకోవడానికి మాత్రమే నిన్న నాలుగు రోజుల జరిగిన మన గ్రామ సభ. కొత్త అప్లికేషన్స్ మరి ఇట్లాంటి అబ్జెక్షన్స్ ఆరో గ్రామాల సభలో జరిగిన ఏదైతే ప్రక్రియ ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వెరిఫికేషన్ చేసుకొని అర్హులకు మాత్రమే ఈ పథకాలు అందేలాగా రేపటి నుంచి ప్రభుత్వం లిస్టు ప్రిపేర్ చేస్తుంది. ఇది ముఖ్యమంత్రి మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రివర్గం అంతా నిర్ణయించి అర్హులున్న లేట్ అయినా పర్లేదు ఒక రోజు కానీ అర్హులకి ప్రతి ఒక్కళ్ళకి అందేలాగా ఈ నాలుగు పథకాలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఎటువంటి ఎవరెన్ని కుట్రలు పన్నినా ఎవరెన్ని అడ్డుపుల్లలు వేసినా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో మా పథకాలు ఉన్నాయో ఇంటింటికి చేరేంత వరకు మా ప్రభుత్వం కానివ్వండి, మా నాయకులు కానివ్వండి పనిచేస్తామని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తున్నాం రెండు మూడు రోజుల నుంచి ఏ విధంగా అయితే కొంతమంది తెలిసి తెలియని నాయకులు కానివ్వండి, ఇక ముఖ్యంగా చూసుకుంటే మళ్ళా మన సూసైడ్ స్టార్ రెండు మూడు గ్రామ సభల్లో పాల్గొనడం చూసినాం. ప్రజలే తరిమి కొడుతున్నారు, ప్రజలే తిడుతున్నారు, అసలు నువ్వు ఎందుకు వచ్చినావు, అసలు నీకేం పని ఇక్కడ?
ఇది హుజూరాబాద్లో పరిస్థితి. ఇక్కడ ఎమ్మెల్యే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటూ ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయబోతుందని అతడు ఆందోళన చేయడం. ఒడితెల ప్రణవ్ మన హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్, ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలందరికీ సేవ చేసే ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, అన్ని పథకాలను ఇక్కడ హుజూరాబాద్ ప్రజలకు అందిస్తామని ప్రణవ్ ఓ పక్క చెప్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.